Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు నిజామాబాద్ జిల్లా వర్ని మండలం శ్రీనగర్ గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనతో పాటు కృష్ణమోహన్ గారు, అంటే ఇక్కడ మీ పేరు ఏం పిలుస్తారండి?
బబ్లు అని పిలుస్తారు.
బబ్లు అని పిలుస్తారు. బబ్లు డైరీ ఫామ్ అంటే ఈజీగా గుర్తుపడతారు. సార్ని అడిగి డైరీ ఫామ్ ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఏం వాడుతున్నారు, ఎన్ని ఉన్నాయి కనుక్కుందాం సార్ని. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్ ఏమేమి ఉన్నాయి సార్? గేదెలు బర్రెలు రెండు కంబైండ్ ఉన్నట్లున్నాయి.
గేదెలు ఆవులు రెండు ఉన్నాయి.
ఆవులు బర్రెలు ఎన్ని ఉన్నాయి సార్?
రెండు ఉన్నాయి. 7 ఆవులు 4 గేదెలు ఉన్నాయి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఇది?
5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాల నుంచా? Okay okay. ఏమేమి పెడుతున్నారు సార్ దీనికి? దానా,
దానా వచ్చేసి పెసరపొట్టు
పెసరపొట్టు. Okay okay. మా గేదెలు ఆవులు కాంబినేషన్లో పెడుతున్నారు. అంటే ఏది గేదెల వల్ల ఎక్కువ లాభం ఉంటుందా, ఆవుల వల్ల ఎక్కువ లాభం ఉంటుందా?
కాంబినేషన్లో పెడుతున్నాం. గేదె పాలేమో మాకు లోకల్ డిమాండ్ ఉంది కొద్దిగా, అందుకని లోకల్ సేల్ కోసమని 4 గేదెలు ఉంచాం.
ఓకే okay okay
ఎప్పుడు 2 పాలు 2 సూడి ఉంటాయి అట్లా.
okay okay okay. ఇది ఆదిత్య చిలేటెడ్ మినరల్ మిక్చర్ ఎప్పటి నుంచి వాడుతున్నారండి? మీకు ఇది ఎలా తెలుసు?
2 నెలల నుంచి వాడుతున్నానండి.
2 నుంచి వాడుతున్నారు.
2 నెలల నుంచి బాగుంది.
ఎలా ఉంది సార్ రిజల్ట్? అంటే ఏం గమనించారు మీరు?
ఆవులు షైనింగ్ అవుతున్నాయి, పాలు పెరిగినాయి, కాసినాయి, ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ వస్తుంది.
పాటేశ్వరం పెడుతుంది
నేను ఆల్రెడీ చెక్ చేశాను, ఒక 2 రోజులు వాడకుండా, వాడని రోజు ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ రాలేదు, ఆపేశాను చూద్దామని పనిచేస్తుందా లేదా అని.
అంటే మధ్యలో వేస్తూ ఆపేశారా? అంటే
అయితే ఆ 2 రోజులు రాలేదు.
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ రాలేదు,
రాలేదు. మళ్ళీ ఇది వాడడం మొదలుపెట్టినాక ఇక మళ్ళీ ఇప్పుడు దాకా అసలు ఆ ప్రాబ్లమే రాలేదు మాకు.
ప్రాబ్లం రాలేదు.
రాలేదు.
Okay okay. ఇంకెప్పుడు
అందుకనే 2 kgs ఉండంగానే ముందే ఆర్డర్ చేసుకున్నాం.
ఎక్కడ చూసారండి ఇది? ఎవరు చెప్పారు మీకు ఇది?
మా ఊరిలో సురేందర్ గారు తెప్పిస్తుంటే ఆయన చెప్తే ఆయన ద్వారా నేను తీసుకున్నాను.
సురేంద్ర గారు చెప్పడం అది.
చెప్పడం ద్వారా తీసుకున్నాను.
Okay okay okay. ఎలా తింటున్నాయండి? ఇష్టంగా తింటున్నాయి పశువులు?
ఇష్టంగా తింటున్నాయండి.
ఏంటి ఇది స్మెల్ ఎట్లా ఉంది ఇది?
స్మెల్ బాగా వస్తుందండి, వాటికి ఏదో బెల్లం కలిపినట్టు తినేస్తున్నాయి.
ఓకే ఓకే.
అదే ఇంకా ఇష్టంగా తింటున్నాయి.
ఇష్టంగా తింటున్నాయా? మేత కూడా వదిలిపెట్టకుండా తింటున్నాయి ఇది వేసిన తర్వాత?
వదిలిపెట్టకుండా తింటున్నాయి.
ఇది ఎంత రోజుకి ఎంత వాడుతున్నారండి
ఇందులోనే కప్పు ఉంది సార్, ఆ కప్పుతోటి ఒక కప్పు వేస్తాం ఒక్కో దానికి ఒక కప్పు.
ఒక్కో దానికి? ఎన్ని రోజులు వాడతారు అట్లా?
కంటిన్యూ వాడుతున్నామండి, డైలీ వాడుతాం, డైలీ ఒక పూట.
కంటిన్యూ డైలీ? డైలీ ఒక పూట. పాలు ఎస్ఎన్ఎఫ్ ఎంత పెరిగిందండి? ఏమన్నా ఐడియా ఉందా?
పాలు ఒక్కోటి వచ్చి లీటరు లీటర్న్నర పెరిగినాయి.
పాలు పెరిగాయి. ఎస్
ఎస్ఎన్ఎఫ్ వచ్చి 3 పాయింట్స్ 4 పాయింట్స్ పెరిగింది.
పెరిగాయి. అంటే మీరు కేంద్రంలో పోస్తారు. అంటే అంతకుముందు వాడుతున్నప్పటికీ ఇది, అంతకుముందు ఏమైనా మినరల్ మిక్సర్ వాడేదా?
కేంద్రంలో వస్తుంది. వాడలేదండి, వాడలేదు.
వాడలేదు. ఇది వాడిన తర్వాత రేట్ వచ్చిందా మీకు కేంద్రంలో ఎక్కువ వచ్చిందా?
రిజల్ట్ వచ్చిందండి.
ఎంత పెరిగింది సార్ కాస్ట్?
ఒక 4000 దాకా పెరిగింది.
4000 దాకా నెల బిల్లులో.
నెల బిల్లు 10 రోజుల బిల్లు అంటే ఓవరాల్గా 12,000 దాకా మీకు పెరిగింది నెల బిల్లు.
10 రోజుల బిల్లు. పెరిగింది.
అదనంగా 12,000 పెరిగింది ఇది వాడిన తర్వాత.
వాడిన తర్వాత
ఓకే, ఎన్ని ఉన్నాయండి మొత్తం మీకు?
మొత్తం 12 ఉన్నాయండి పెద్దవి, దూడలు కాకుండా.
పెద్దవి. దూడలు కూడా పెడుతున్నారు ఇది?
దూడలకి లేదండి, ఇప్పటి నుంచే పెట్టాము. కొద్దిగా పెరిగినాక ఈ సైజ్ అయిన కాడి నుంచి పెడతాం.
దూడలు కూడా 30 గ్రాములు పెట్టుకోవచ్చు, వాటికి కూడా హెల్త్ బాగుంటుంది, తొందరగా పెరుగుతాయి.
అదే అదే అదే
అంటే మీరు ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత దీంట్లో బలంగా ఉండడం గమనించారా మీ గేదెలు, ఆవుల్ని?
గమనించాము.
ఓకే, మీరు వేరే వాళ్ళకు సజెస్ట్ చేస్తారా ఇది వాడమని చెప్తారా?
చెప్తాం.
ఇప్పుడు ఇది వేసిన తర్వాత సార్ ఆవుల్లో ఏం గమనించారు, బర్రెల్లో ఏం గమనించారు?
ఆవుల్లోనేమో పాలు పెరుగుతున్నాయి, షైనింగ్ వస్తున్నాయి, మేత మంచిగా తింటున్నాయి. గేదెల్లో వచ్చేసరికి పాలలో ఫ్యాటు వెన శాతం పెరుగుతున్నాయి.
సార్ ఇంకోటి, ఇది మేమేమైనా అడ్వర్టైజ్మెంట్ చేసిన లాగా అనిపిస్తుందా? అడ్వర్టైజ్మెంట్ చేసిన మీకు బెనిఫిట్ అయిందా?
బెనిఫిట్ అయింది సార్ మాకు.
ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో చూసి కింద కామెంట్లు పెడతారు సార్, వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారని.
అదే అదే. లేదు లేదు, బెనిఫిట్ అయింది నాకు.
ఎందుకంటే మీకు బెనిఫిట్ అయిందా లేదా? అందుకనే మనం రైతులకు తెలియాలనే ఈ వీడియోలు చేసి తెలిసిన మీ ఎక్స్పీరియన్స్ని ఇంకా 10 మంది రైతులు పంచుకుంటారని మనం ఇలాంటి వీడియో చేస్తున్నాం సార్.
నేను కావాలంటే యావది ఫోటో చూపిస్తాను. ఇది వాడిన తర్వాత ఎలా ఉందో చూడండి. అది ఈనింది ఇంకా ఇలా ఉండేది.
ఈనింది. ఓకే ఓకే.
ఫోటోలు ఉన్న దగ్గర
మామూలుగా బక్కగా ఉండేవి కూడా లడ్డుగా అయ్యాయి సార్, తయారవుతున్నాయి.
కొంచెం తయారవుతున్నాయి.
ఇప్పుడు దీంట్లో శతావరి అనే ఒక హెర్బల్ ఉంటుంది, అది వాడిన తర్వాత షార్ప్నెస్ పెరిగింటుంది అన్నింటిలో.
అదే అదే.
చిలేటెడ్ మినరల్ మిక్చర్ ఇది ఆదిత్య, ప్లస్ ఖనిజ లవణాలు అన్నీ ఉంటాయి కాబట్టి మీరు చెప్పారు ఏదైతే ఇందాక ఫ్యాట్, ఎస్ఎన్ఎఫ్, ఆకలి బాగా వేస్తుంది, వీటంతటి కారణం అవన్నీ సార్.
అవును అవునవును.
సార్ ఇంతకుముందు బయట ఏమన్నా వాడారా?
వాడాం సార్, వాడాం కానీ అంత రిజల్ట్ కనిపించలేదు మాకు, కనిపించలేదు.
మినరల్ మిక్చర్స్ రిజల్ట్ కనిపించలేదు. ఇది తీసుకున్న తర్వాత సార్ బాగుంది, పాల్లో తెలిసిపోయింది సార్.
ఇది తీసుకున్న తర్వాత బాగుంది. అది పాలల్లోనే తెలిసిపోయింది మాకు.
డైజెషన్ అంటే డైజెషన్ బాగా అవుతుంది, జీర్ణం కూడా, మేత బాగా ఆకలితో తింటున్నాయి.
బాగవుతుంది సార్.
ఓకే,
ఆకలితో తింటున్నాయి, మంచిగా పడుకొని నెమరేస్తాయి, పేడ కూడా మంచిగా వేస్తాయి.
నెమరేస్తాయి. Okay okay. మీరు ఇంకా ఎవరికైనా రైతులకు సజెస్ట్ చేస్తారా ఇది నేను వాడుతున్నా చెప్పగలరా?
చేస్తాం సార్. చెప్పగలుగుతాం.
ఓకే, ఎందుకంటే ప్రోడక్ట్ మంచిది కాబట్టి.
అదే అవును సార్. మాకు కూడా వేరే వాళ్ళు చెప్తేనే కదా సార్ తెలిసింది.
అదే మీకు వేరే వాళ్ళు
అలా మేము వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకుంటారు, అంతే మరి.
అంతే కదా. ఇప్పుడు ఫైనల్గా మీకు ఇప్పుడు కేంద్రంలో 12,000 ఎక్స్ట్రా వస్తుంది కదా సార్. ఇంత కష్టపడుతున్నారు కాబట్టి మీరు లాభపడాలి.
అది ఒకళ్ళ జీతం వెళ్ళిపోయినట్టే సార్ అది 12,000 అంటే.
ఒక జీతం ఎలా కలిపి పెడుతున్నారు సార్? దేంట్లో?
దానాలోనే సార్.
దానాలో కలిపి ఒక స్పూన్ వేసి కలిపేసి పెడుతున్నారు.
దానాలో ఒక స్పూన్ వేసి కలిపేసి పెట్టేస్తాం.
ఓకే, బాగా ఇష్టంగా తింటున్నాయి సార్.
ఇష్టంగా తింటాయి సార్.
స్మెల్ ఎలా వస్తుంది?
ఫస్ట్ ఒక రోజు కొద్దిగా కొత్త కదా, కొద్దిగా అట్లా అట్లా చేస్తాయి. రెండో రోజు నుంచి మామూలుగా తినేస్తున్నాయి.
మామూలుగా తెలుస్తుంది. ఓకే సార్, ఇది వేసిన తర్వాత హీట్కు చూడు కడుతున్నాయి తొందరగా?
కడుతున్నాయి సార్.
అంటే అంతకుముందు దీనికి ఏమైనా అబ్జర్వేషన్ చేశారా?
ఇది వాడినాకే ఇవన్నీ కట్టినాయి సార్ నాకు.
అన్నీ కట్టాయా ఒకే టైంకు?
ఒకే టైంకి.
దీంట్లో మెయిన్ లాభం అది సార్, చూడు కట్టేస్తాయి, చూడు మిస్ కాదు, కట్టడం అనేది మిస్ కాదు కాబట్టి
అదే సార్. లేకపోతే ఇది వరకు చూడు కట్టక చాలా అమ్మేసుకున్నాం మనం అట్లా.
అమ్మేసుకున్నారు. అది చిన్న లాజిక్, సార్, ఈ ఆదిత్య చిలేటెడ్ మినరల్ మిక్చర్ వాడడం వల్ల మీకు మీరు ఏది చెప్తున్నారో సో చూడు కట్టకుండా అమ్మేసుకుందామని, ఈ చూడు కట్టకుండా ఉండే సమస్య ఉండదు, టైంకు చూడు కడతాయి.
అవి లాసు, అవే లాసు. అవును సార్. అవును
కాబట్టి కంపల్సరీ ఆదిత్య మినరల్ మిక్చర్ ఆపకుండా మీరే చెప్తున్నారు మేము ఆపమని, మిగిలిన రైతులు కూడా అదే చెప్తున్నాము.
అవును సార్.
తప్పకుండా అండి, మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇది అడ్వర్టైజ్మెంట్గా భావించొద్దు, మీ మేలు కోసమే మేము చెప్తున్నాము. ఎందుకంటే చాలా ప్రోడక్ట్లు, నాసి రకమైన ప్రోడక్ట్లు రైతులు వాడుతున్నారు. అవి వాడి వాడి నష్టపోయి డైరీలు తీసేస్తున్నారు, దాన్ని నిర్వహించలేక. కాబట్టి డైరీ నిర్వహిస్తున్న వాళ్ళు చాలామంది యువకులు దీంట్లోకి వచ్చారు. ఆదిత్య చిల్లేటెడ్ మినరల్ మిక్చర్ మీరు వాడండి ఒకసారి, వాడితే దాని పవర్ అర్థమవుతుంది. ఎందుకంటే రైతు ఇక్కడే ఉన్నారు, తన ఎక్స్పీరియన్స్ 12,000 నెలకు ఎక్స్ట్రా ఇది వాడిన తర్వాత తీస్తున్నాడు. ఒకరి శాలరీ కూడా దాంతో వెళ్ళిపోతా అంటున్నారు. ప్లస్ పాలు పెరుగుతున్నాయి, ఎస్ఎన్ఎఫ్ పెరుగుతున్నాయి, గేదెలు కూడా ఆరోగ్యంగా ఉంటున్నాయి, డాక్టర్తో కూడా పనిలేదని చెప్తున్నారు. కాబట్టి ఆదిత్య చిల్లేటెడ్ మినరల్ మిక్చర్ తప్పకుండా అందరూ వాడండి. నమస్తే.